Doctor Sripati Jayachandra MS, Ayurvedic surgeon and proctologist, Uma Pile Fistula Care and Uma Dental Care, Khammam. చాలామంది ఆ ఫిషర్ ఇన్ యానో సమస్య బాధపడుతూ ఉన్నారు. అంటే మలద్వారం దగ్గర ఒక చీలిక లేదా ఒక కట్టవడం వల్ల పుండులాగా ఏర్పడుతుంది. దీనివల్ల విపరీతమైన నొప్పి, మంట వచ్చే అవకాశం ఉంటుంది పేషెంట్లలో. వాళ్ళు ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే, ముఖ్యంగా మనం వదిలేయాల్సిన ఆహార పదార్థాలు ఏంటంటే చికెన్, మటన్, మసాలాలు, పచ్చళ్ళు, కారాలు, ఈ బయట దొరికే కొంచెం స్పైసెస్ ఎక్కువ ఉండే ఆహార పదార్థాలు, బిర్యానీ లాంటివి కానీ, మైదాతో చేసిన బిస్కెట్స్ కానీ, లేదా పూరీ లాంటివి కానీ, ఇవి సాధ్యమైనంత వరకు వదిలేయటం బెటర్ ఆప్షన్. దీనివల్ల ఏమవుతుందంటే మోషన్ హార్డ్గా వస్తుంది, దానివల్ల పెయిన్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కాబట్టి వీటిని వదిలేయాలి. దాంతోపాటు ఎక్కువగా అన్ని రకాల ఆకుకూరలు కావచ్చు, లేదా పండ్లు అన్నీ ఎక్కువగా తీసుకోవచ్చు. ముఖ్యంగా కీరదోస ఎక్కువ తీసుకోవటం, అరటి పండ్లు, లేకపోతే బాగా పండిన బొప్పాయి, ఇట్లాంటివి ఎక్కువ తీసుకోవడం వల్ల మోషన్ అనేది కొంచెం ఈజీగా పాస్ అయ్యే అవకాశం ఉంటుంది. దాంతోపాటు రోజు 2 నుంచి 3 లీటర్లు మంచినీళ్ళు తీసుకోవటం, దాంతోపాటు బటర్ మిల్క్ ఎక్కువగా యాడ్ చేసుకోవటం, ఇంకోటి దాంతోపాటు పొద్దున లేవని ఒక శారీరక శ్రమ అంటే ఎక్సర్సైజ్ ఒక 15 నుంచి 20 నిమిషాలు 2 గ్లాసులు అట్లా గోరువెచ్చని నీళ్ళు తాగి కొంచెం ఎక్కువసేపు కొంచెం వాకింగ్ కావచ్చు, లేకపోతే చిన్నపాటి వ్యాయామాలు ఎక్సర్సైజ్ చేయడం వల్ల కొంచెం పేగుల్లో కదలికలు పెరిగి ఈ మోషన్ అది ఫ్రీగా వెళ్ళిపోవడం వల్ల ఈ బాధ అనేది తగ్గే అవకాశం ఉంటుంది. దాంతోపాటు అప్పుడప్పుడు గోరువెచ్చని నీళ్ళతో మోషన్ నీళ్ళతో వాష్ చేసుకోవడం కానీ, లేకపోతే టబ్ బాత్, సిట్జ్ బాత్ అని ఉంటుంది, గోరువెచ్చని నీళ్ళ కూర్చోవడం వల్ల కానీ ఈ పెయిన్ని మనం నివారించడం జరుగుతుంది. కాబట్టి ఈ ఫిషర్ సమస్యలు ముఖ్యంగా మనం చేయాలి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ చేసుకుంటేనే ఈ కొంచెం ఈ పెయిన్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది.